మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి ఈరోజు మనము అంతరంగిక పిలుపు అనే టాపిక్ చెప్పుకుందాం. ఎందుకంటే మనం అందరము దానికోసమే ప్రయత్నిస్తున్నాం. ఈ అంతరంగ పిలుపు అంటే లోన ఉండేది ఏంటి? ఆత్మ. ఆ ఆత్మ యొక్క పిలుపు అంటే ఆత్మ యొక్క పిలుపు ఏంటా అని మీకు చాలా మందికి ఒక సందేహం వస్తుంది. ఆత్మ మాట్లాడదు కదా, మరి ఎలా పిలుస్తుంది మమ్మల్ని, మనల్ని పిలిచే పిలుపు ఎలా ఉంటుంది అనే విషయం మీద ఒక చిన్న అనుమానం మీ అందరికీ రావచ్చు. మనము ఇక్కడ వర్తమానంలో మన పుట్టుకకి కారణం మన గతమని మనం చాలాసార్లు చాలా సందర్భాల్లో గురువుల ద్వారా అయితేనేంటి, మరి మనం చదివే పుస్తకాల ద్వారా అయితేనేమి మనము తెలుసుకున్నాం. అంటే గత జన్మలో ఎంతో కొంత సాధన చేసి మరి ఈ జన్మలో వచ్చి ఈ మాయలో పడి మనము ఎప్పుడైతే ఈ సాధన అనేది చెయ్యకుండా మిగతా ప్రాపంచిక వ్యవహారాలు చూసుకుంటున్నప్పుడు మనకి ఒక రకం కొన్ని రోజులు అయ్యేటప్పటికి ఒక రకం వెలితిగా అనిపిస్తుంది. ఏమిటా వెలితి అంటే, ప్రాపంచిక భోగాలు ఎన్ని అనుభవిస్తున్నా, మన చుట్టూరు రక్త సంబంధికులు ఉన్నా, ఎన్ని ప్రాపంచిక సేవలు చేస్తున్నా, నేను చెయ్యవలసింది ఇంకా ఏదో ఉంది, నేను తెలుసుకోవాల్సింది ఏదో ఉంది అని లోన్ నుంచి అనిపిస్తూ ఉంటుంది. లేకపోతే నేను ఇంత సంపాదిస్తున్నాను, ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, ఇంత ఉంది, కానీ ఇంకా ఏదో ఉంది అని అనిపిస్తోంది అని కూడా మనకి అనిపిస్తుంది. ఇంకా ఏమనిపిస్తుందంటే, మనము ఎన్ని పూజలు చేసినా, ఎన్ని తీర్థాలు తిరిగినా, ఎన్ని పురాణాలు విన్నా ఇంకా అక్కడ తృప్తి కలగదు. ఇప్పుడు ఆ టైంలో ఈ తృప్తి కలగకపోగా ఇంకా అసంతృప్తి పెరుగుతూ ఉంటుంది. అలా పెరిగినప్పుడు మనకి ఎవరో ఒక మహానుభావుడు మన జీవితంలోకి వచ్చి సృష్టించిన వాడి గురించి, సృష్టి గురించి, సృష్టికర్త గురించి మాట్లాడుతూ ఉంటే అప్పుడు చాలా హాయిగా, చాలా తృప్తిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకక్కడి నుంచి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఇదే అంతరంగిక పిలుపు అంటే. ఇక్కడ ఇది చాలా కొద్ది మందిలో మాత్రమే ఈ తపన ఉంటుంది. కానీ చాలామంది ప్రాపంచిక వ్యవహారాల్లో కానీ, మరి ప్రాపంచిక పుణ్యకార్యాల్లో కానీ చేస్తున్నప్పుడు ఇదే అనుకుంటారు. అంటే ఇప్పుడు ఈ మధ్య మీరంతా నదీ స్నానాలు, కుంభమేళాలు చూసుంటారు, లేదా తిరుపతిలో బ్రహ్మోత్సవాలు చూస్తూ ఉంటారు, లేదా ఎవరి ఊళ్ళో వాళ్ళకి ఏదో రకం దైవక సంబంధమైన ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నప్పుడు ఏదో సేవ చేసి మేము అక్కడ ఇంత చేసాము అని తృప్తి పడుతూ ఉంటారు. మీకు గమనిస్తే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. raghavarao గారు గుడి కట్టారు, ధ్యాన మందిరము కట్టారు. గుడిలో ఎన్నో కార్యక్రమాలు, ఇప్పుడు ధ్యానం కార్యక్రమాలు ఎట్లా చేస్తున్నారో అలా చేస్తూ ఉండేవారు. కానీ ఆయనకు మాత్రం అంతరంగంలో ఒక అసంతృప్తి ఉండేది. అసంతృప్తి అంటే ఇన్ని చేస్తున్నా ఇంకా ఏదో తెలుసుకోవాలి, ఇంకా Sadhguru కావాలి, గురువులు చక్కగా సత్యాన్ని బోధిస్తారు, ఆ సద్గురువులే ఉండాలి, నా జీవితంలోకి వస్తారా? మరి వెళ్ళిపోయిన వాళ్ళ పుస్తకాలు చదువుతున్నప్పుడు అయ్యో వాళ్ళు ఉన్నప్పుడు నేను లేనే, నాకు ఇవన్నీ తెలియలేదే, వాళ్ళు నా జీవితంలోకి రాలేదే అని తపన పడేవారు. అలా నేను 2-3 ఆశ్రమాలు కూడా ఇక్కడ గురువులు ఏమైనా బోధిస్తారేమో అని వెళ్తే ఆ బోధ కూడా ఆయనకి నచ్చలేదు. అంటే ఈయన సత్యం కోసం తిరుగుతున్నారు, ఈయన అంతరంగిక పిలుపు ఆయనకి స్పష్టమవుతోంది. అందుకని ఆ గురువుల కోసం అలా అందరు గురువులు కాషాయం కట్టుకున్న ప్రతి వాడి దగ్గరికి ఈయన వెళ్ళేవారు కాదు. అంటే గత జన్మలో ఆల్రెడీ అన్నీ నేర్చుకున్నారు. ఈ జన్మలో ఒక 50 సంవత్సరాలు ప్రాపంచిక జీవితం జీవించాక ఆ Sadhguru కోసం తప్పించారు. మరి ఆ తపన చూసే పరమాత్మ పత్రిసార్ లాంటి సద్గురువుని ఆయన జీవితంలోకి పంపించారేమో. మరి చూడండి, ధ్యాన మందిరం కట్టి 20 సంవత్సరాలకి మరి పత్రిసారి వచ్చే వరకు ఆ ధ్యాన మందిరంలో ధ్యానం జరగలేదు సరిగ్గా. ఎవరైనా ఒకరిద్దరు వచ్చినా మరి కొద్ది రోజులు, వారం 10 రోజులు చేసేవారు, మళ్ళీ మానేసేవారు. ఈయన చేసేవారు కాదు, పెట్టించేవారు. ఈయన ఎప్పుడు వ్యాపారం అనేవారు. కానీ పత్రి గారు వచ్చాకే వ్యాపారం కూడా ఆపేసి మరి దాంట్లో ఇది నేను వెతుక్కుంటున్న జీవితం, ఇది నేను ఆశించిన జీవితం, నాకు కావలసిన జీవితం అని తృప్తిగా ఇన్ని కోట్ల బిజినెస్ కూడా పక్కన పెట్టి ధ్యానానికి అంకితమైపోయారు. అంటే ఆ అంతరంగిక పిలుపు ఎప్పుడు వినిపిస్తుంది అంటే, మనం భూమి మీదకి ఏ నిర్ణయంతో వచ్చామో ఆ నిర్ణయంలో మనము ఉండకపోతే మరి ఆ వెలితి ఉంటుందా? ఆ వెలితే నీకు అంతరంగిక పిలుపు. అలాగే మరి చాలా మంది పత్రిసారు చెప్పారు అని ఆరోగ్యం కోసం ధ్యానంలోకి రావడం కూడా జరిగింది. వీళ్ళు కూడా ఒక విధంగా ధ్యానం కోసం పుట్టిన వాళ్లే. అంటే వీళ్ళకెందుకు ఆ వెలితి లేదు అంటే ఎవరి గురించో చెప్పొద్దు, నన్ను గురించి నేనే చెప్పుకుంటే నాకెప్పుడు వెలితి ఉండేది కాదు. చక్కని భర్త ఉన్నాడు, వ్యసనాలు లేనివాడు, చక్కని డబ్బు ఉంది, చక్కని పిల్లలు ఉన్నారు, చుట్టాలంతా నన్ను గౌరవిస్తారు, ఇంతకంటే ఏంటి జీవితం, మంచి సేవ చేస్తున్నాము అని. ఇక్కడ రెండు రకాల వ్యక్తులు మీకు కనిపిస్తారు. ఏంటంటే ఎన్ని ఉన్నా తృప్తి లేని raghavarao గారు Sadhguru కావాలని కోరుకుంటే, ఉన్నవన్నీ నాకు ఎక్కువే ఉన్నాయి, నాకు ఇంకేమీ అవసరం లేదు అని నేను కోరుకున్నా. కానీ భగవంతుడు కోరుకున్న వాడికి, అర్హత ఉన్నవాడికి ఇద్దరికీ ఇస్తాడు. కోరుకున్న raghavarao గారికి గురువు నచ్చాడు. నాకు అర్హత ఉందని కూడా నాకు తెలియదు, కానీ అర్హత ఉంది. కానీ ఈ మాయలో పడి ఈ ప్రపంచం ఉన్నదంతా కూడా శాశ్వతం అనుకుంటూ, అంటే అంతకంటే తెలియదు. అంటే నేను గత జన్మలో అంతకంటే ఎక్కువ నేర్చుకుని వచ్చి ఉండను, అందుకే నాకంటే ఎక్కువ నేర్చుకున్నారు కాబట్టి ఆ Sadhguru వస్తే కానీ ఆయన చివరిగా అంత పని చేయలేరు, అంత తృప్తి రాదు అని ఆయనకు తపనగా వచ్చింది. నేను తృప్తితో వచ్చాను. ఒక రోగం సృష్టించి భగవంతుడే ప్రకృతి ద్వారా మరి ఇందులోకి రావడం జరిగింది. పోనీ అందులో తృప్తిగా ఉన్నానని ఇందులో ఇమడలేకపోవడం ఏం లేదు, ఇక్కడ తృప్తిగా ఈ పనులు కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకే మనకంటే కూడా మనని సృష్టించిన వాడికే మనని ఎటు నడిపించాలో, ఈ భూమి మీద ఏ ఫలితాలు ఇవ్వాలో వాళ్ళకి ఇస్తారు. అందుకే చూడండి, కొంతమంది ప్రాపంచిక కార్యాలు చేసి తృప్తి పడిపోతారు చాలా మంది. వాళ్ళకి ఇంకా మోక్షం గురించి ఆలోచించే ఇదే ఉండదు. మీరు ఎక్కడికి వెళ్ళి చూడండి, మీరు కొంతమంది దైవ సంబంధించిన కార్యాలు అంటే దాన ధర్మాలు చేయడం, చౌల్ట్రీస్ కట్టించడం, గుళ్ళు కట్టించడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, దీంతో తృప్తిగా ఉంటారు. కానీ అసలైన జ్ఞానం కోసం తప్పించి వాళ్ళకి అవి కూడా తృప్తి ఉండవు. వాటి జోలికే వెళ్ళరు. ఇప్పుడు raghavarao గారు కానీ నేను కానీ ఇక్కడికి వెళ్ళిపోవాలి, కుంభమేళాకి వెళ్ళిపోవాలి, గోదావరి పుష్కరాలకి వెళ్ళాలి అని అనిపించదు. అసలైన జ్ఞానం కోసం వచ్చిన వాడికి ఈ రూపనామాలు ఉన్న ఏ కార్యక్రమాలు కూడా అట్రాక్షన్ ఉండదు. అసలైన జ్ఞానికి, అంతరంగిక పిలుపు ఉన్నవాడికి రూపనామాలతో సంబంధం ఉండదు, ఏర్పరచుకోడు. కానీ మాయలో పడిన మానవుడు, అందరూ భూమి మీద సాధన కోసమే వచ్చారు. కానీ చిట్ట చివరి దశకు వచ్చిన వాళ్ళు, గత జన్మలో కొంత సాధన చేసిన వాళ్ళకి ఇంకా చెయ్యాలని తీవ్రాతి తీవ్ర తపనతో ఉండి సాధన వీలవ్వక మరి దేహం వెళ్ళిపోతే మరి ఈ జన్మలో ఇంత తపన ఉంటుంది, దానికి అనుకూలమైన జన్మిస్తుంది. ఈ మధ్య నన్ను ఎవరో అడగడం కూడా జరిగింది, మరి ధ్యానం చేస్తూ మరణిస్తే మరి శ్రీమంతుల ఇళ్లలో కానీ గొప్ప యోగుల ఇళ్లలో కానీ పుడతారని చెప్తున్నారు. మరి ఇప్పుడు పుట్టిన వాళ్ళంతా raghavarao గారేమో మీకు చివరి జన్మ అంటారు, మరి ఇది ఎలా, అందరూ గొప్ప వాళ్ళ ఇంట్లో పుట్టలేదు కదా అని. అంటే అక్కడ సాధన చేసిన వాడికి నెక్స్ట్ జన్మ ఏదో ఒక అవకాశంగా ధ్యానంలోకి వస్తారు. కానీ ధ్యానం చేస్తూ తపనతో అయ్యో నా దేహం రాలిపోతుంది, నేను ఆత్మదర్శనం పొందలేకపోయాను అనే తపనతో ఉన్నవాడికి ఖచ్చితంగా మరు జన్మ మరి raghavarao గారి జన్మలాంటిది అయిపోతుంది. ఎందుకంటే ఆయనకి ఏ లోటు లేదు, వ్యాపారం మానేసినా చక్కగా కూర్చుని తిన్నా సాగిపోతుంది, దాన ధర్మాలు చేసినా సాగిపోతుంది. అంటే ధ్యానం చేసేవాడు ఖచ్చితంగా మరు జన్మగా చేస్తాడు. అప్పుడే మొదలుపెట్టిన వాడు ఈ ప్రాపంచిక భోగాల మీద ఆశ తీరని వాడికి మరి అంతరంగ పిలుపు వినబడదు. ఒకవేళ ఎవరి ద్వారా వచ్చినా ఇక్కడ లాభాలేమీ కనిపించకపోతే ఆ ఆటికి పోటికి తట్టుకోలేక ధ్యానమే వదులుతాడు, కానీ ప్రాపంచికతని వదులుకోడు. మీరు గమనిస్తే చాలా మంది ధ్యానంలోకి వస్తారు, మంచిది అంటారు, ఎవరినో అక్కర్లేదండి, మన చుట్టూరు ఉన్న మన చుట్టాలనే చూస్తే ధ్యానం గొప్పదే అంటారు, మంచి పని చేస్తున్నావు అంటారు. కానీ వినడానికి ప్రయత్నించినా వినకుండా చెడగొట్టే వాళ్ళే చుట్టూరు ఎక్కువ ఉన్నారు. అంటే అక్కడ ఏమవుతుంది అంటే చెడ్డ బాగా అట్రాక్ట్ అవుతుంది, మంచి స్లోగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. చెడ్డ అట్రాక్షన్ ఉంటుంది, వినాశనం తొందరగాను వస్తుంది. ఇక్కడ అది కారణం. ఈ అంతరంగిక పిలుపు వినబడిన వాళ్ళకి బాహ్యంగా ఎన్ని కష్టాలు ఉన్నా అవి నా కర్మ వల్లే వచ్చాయి అని అనుకుంటారు. కానీ ధ్యానాన్ని వదలరు. మరి raghavarao గారి జీవితంలో కానీ నా జీవితంలో కానీ చూసుకుంటే ఆయనకి హార్ట్ ఆపరేషన్ అవ్వడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, మరి మొన్న మొన్న మీ అందరికీ తెలుసు యాసిడ్ తీసుకోవడం వల్ల జరిగింది ఏంటో అనేది. అయినా ఇన్ని తట్టుకుంటూ సాధనే చేశారు కానీ సాధనను వదలలేదు. మరి ధ్యానంలోకి వచ్చిన ఏడాదికే నిలువెత్తు కాలిపోయిన నేను నా కర్మఫలం అనుకున్నాను కానీ సాధన ఆపలేదు. అంటే అంతరంగిక పిలుపుకి అనుకూలంగా మనం జీవించగలిగితే చివరి శ్వాస వరకు మనం ధ్యానం వదలం. కానీ అది వినిపిస్తున్న బాహ్యమైన మాయ ఎక్కువ ఉన్నప్పుడు, ఆకర్షణలు ఎక్కువ ఉన్నప్పుడు, బంధాలు ఎక్కువ ఉన్నప్పుడు ఈ పిలుపును కూడా లెక్క చెయ్యకుండా మనం బయట వైపుకే వెళ్తాం. కానీ అన్నీ అయిపోయాక ఇవన్నీ అంటే సంపాదన కానీ, ఉద్యోగాలు కానీ, బంధాలు కానీ వీటి కోసం పాకులాడటం వ్యర్థ ప్రయత్నమే అని తర్వాత ఆఖరిని అర్థమవుతుంది. మొదట్లో raghavarao గారిని చూసి అందరూ పిచ్చోళ్ళు అనుకున్నారు. కానీ ఈరోజు వాళ్ళు పిల్లల్ని అంటి పెట్టుకుని వ్యాపారాలు వదలకుండా కోట్లు కోట్లు సంపాదించి పిల్లలకి ఇచ్చిన రోజుని, ఆ పిల్లలే వాళ్ళని గౌరవించిన రోజున ఇన్నాళ్ళు టైం వేస్ట్ చేసాము, ఈరోజు మా అవసరం ఎవరికీ లేదని పైకి చెప్పుకోలేక లోల మదన పడుతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అందుకే నేను మా సారు ఎవరికైనా కనిపిస్తే లోకల్గా మొన్నే మా మనవరాలది ఫంక్షనే, మీరు ఎంత అదృష్టవంతులు, ఎంత బాగా మీరు ఎంజాయ్ చేస్తున్నారు మీ లైఫ్ని అని. ఇప్పటికీ మేమిద్దరం తిరుగుతున్నాము అంటే చాలా చాలా ఆశ్చర్యపోతూ, ఎవరినన్నా ఇలా అయిపోయావేంటంటే వయసు వచ్చింది కదా అందుకే అని చెప్పడం వాళ్ళు, నాలో నేను నవ్వుకునేదాన్ని, మరి నాకు అదే వయసు కదా అని. కానీ బయటికంటే అహంకారం అనుకుంటారు, లేదా నేను వాళ్ళని నా దారిలో తెచ్చేసుకోవాలని ప్రయత్నిస్తున్నానేమో అనుకుంటా. నా దృష్టిలో ఎప్పుడూ కూడా ధ్యానం అనేది ఒక కోహినూరు వజ్రం లాంటిది. కోహినూరు వజ్రం కొనుక్కోవాలంటే చాలా కష్టం, అది పొందాలి అంటే చాలా కష్టం. ఒక వజ్రం, ఒక రవ్వల నెక్లెస్ కొనుక్కోవడమే కష్టం. మరి అట్లాంటిది కోహినూరు వజ్రాన్ని ఇంట్లో పెట్టుకోవాలంటే ఎంత కష్టం. అలాగే ధ్యానం కూడా గత జన్మ పుణ్యం ఉండాలి, ఈ జన్మ ప్రయత్నం ఉండాలి, అది మంచిది అని అనిపించాలి అంటేనే చాలా కష్టం. ధ్యానం మంచిది అని అనిపించినా మాయని జయించి ఇందులోకి రావడం మహా కష్టం. అందుకే ఈ ప్రాపంచిక వ్యవహారాల్లో ఈ మాయలో పడి అందరూ కూడా అంతరంగక పిలుపుకి వెలితుందని తెలుసు, కానీ ఆ వెలితి ధ్యానం వల్లే తీరుతుంది అని తెలుసుకోలేకపోతున్నారు. అంటే ఈ ప్రాపంచిక బంధం వదిలే వరకు ఈ అంతరంగిక పిలుపుని వాళ్ళు ఖాతరు చెయ్యరు. అన్నీ అయిపోయాక ముసలి వయసు వచ్చాక మంచిది అన్నా చేయడానికి శరీరం సహకరించదు. మాయ మరుపు రెండు మనిషిని అధపాతాళానికి తొక్కుతాయి. నిద్రలో మరుపు ఉంది. ఏంటి అంటే ఆ నిద్రపోతున్నప్పుడు ఏదీ గుర్తురాదు. అది సత్యాన్ని కాసేపు మరుగున పెట్టేస్తుంది. అంటే ఆత్మని కానీ భగవంతుణ్ణి కానీ ఏది గుర్తురాని స్థితి. ఇక మాయ ఎలా ఉంటుంది అంటే భగవంతుడే సత్యం అని తెలుసున్నా, భగవంతుడు గొప్పవాడని తెలుసున్నా, చేరుకునే మార్గం ధ్యానమని తెలుసున్నా, మరి మాయకు వశమై ఈ ఒక్క పని ఈ ఒక్క బాధ్యత తీరేక చూడొచ్చులే అనుకుంటారు. ఇదే మాయ. కానీ అజ్ఞానిగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానిగా మరణించడం తప్పు అని మహాత్ములు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఒక అజ్ఞానిగా పుట్టిన పక్క వాళ్ళని చూసైనా జ్ఞానం నేర్చుకుని మరి నా జీవితంలో ఒక గొప్ప కార్యం సాధించాను అనే తృప్తితో మరణించిన వాడే గొప్పవాడు. మరి గొప్ప కార్యం సాధించడం అంటే ఒక 1000 కోట్లు సంపాదించడం కాదు భగవంతుడి దృష్టితో. నేను ధ్యానం చేస్తూ మరణించాను అనే ఒక తృప్తితో జీవించడమే గొప్ప మరణం అని చెప్తారు మహాత్ములు. ధ్యానంలో రాకపోయినా అజ్ఞానంలో పెరుగుతున్నా ఏదో ఒక రోజుకి జ్ఞానం దగ్గరికి వచ్చి నేను చాలా ఏ ఏ ఆశయంతో నేను భూమి మీదకి వచ్చానో, ఏది చేస్తానని ఒప్పుకుని వచ్చానో అది చేస్తూ చేస్తూ మరణించినా నాకు మేలే, మరు జన్మలో అది పూర్తి చేసుకుంటాను అని ఒక తృప్తితో మరణిస్తాడు చూడు, ఆ మరణం చాలా గొప్పది అని మహాత్ములు చెప్తారు. అందుకే ఎవ్వరు కూడా ఈ రోజుల్లో 5 నిమిషాలు ప్రశాంతంగా విశ్రాంతిగా కూర్చోవట్లేదు. మీకు ఒక్క చిన్న విషయం చెప్తాను. 5 నిమిషాలు ఖాళీ ఉంటే ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు సెల్లం తిప్పుతున్నారు. నువ్వు ప్రశాంతంగా కూర్చుంటే నీ అంతరంగిక పిలుపు నీకు వినిపిస్తారు. అసలే ఏ మనిషి కూడా వ్యాపారము, ఉద్యోగము, ఎంజాయ్మెంట్, పుణ్యకార్యాలు అనుకుంటూ బిజీ బిజీగా తిరుగుతున్నారు. ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇస్తే ఖాళీగా కూర్చుని కళ్ళు మూసుకుందామా అనుకునే టైంలో అయ్యి బాబు సెల్ వేళ మెసేజ్లు ఎన్ని వచ్చాయి, ఈ వాట్సాప్ ఎంతసేపు చూడాలి, నాకు నిన్న వెళ్ళాను అక్కడికి, మీకు తెలుసు, వాళ్ళు పాపం పలకరించడానికి వచ్చిన వాళ్ళు అందరి చేతుల్లో సెల్ల తిరుగుతుంది, నా చేతిలోనే సెల్ లేదు.
ఎందుకంటే నేను ఒకసారి అడిగేసా, మీరంతా దేనికి వచ్చారు ఇక్కడికి అని పలకరించిన. మరి చేస్తున్న పని పలకరింపు అంటే బాగున్నావా అని కాదు, ఏదో టాపిక్ మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నారు అంటే సెల్లో మెసేజ్లు చూసుకుంటున్నారు. మరి దీనికి ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఇక్కడ భోజనం దండిగా అని నేను అనేసా. నేను ఒకటే చెప్పాను, నేను అనాలనుకున్నది ముఖం మీదే అంటాను, వెనకాతలు ఎవరిని విమర్శించను. అంటే ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుంటే నేనేంటి, నేను ఎందుకు వచ్చాను, నేనేం చేస్తున్నాను, నేను డబ్బు ఉంటే తృప్తి అనుకున్నాను, పదవులు ఉంటే తృప్తి అనుకున్నాను, ఉద్యోగం ఉంటే తృప్తి అనుకున్నాను, బంధాలని భారీగా పెంచితే తృప్తి అనుకున్నాను, కానీ ఇన్ని తృప్తి ఇన్ని అమర్చినా నా జీవితంలో తృప్తి ఎందుకు లేదు అని ఒక 5 నిమిషాలు ఆలోచిస్తే వాళ్ళ వాళ్ళ అంతరంగంలో జరుగుతున్న మతనం అర్థమవుతుంది. అందుకే భగవంతుడు దేనికోసం పుట్టాము, మరి మనం అది చెయ్యనప్పుడు పైలోకాల్లో ఒప్పుకుని వచ్చి గత జన్మలో చేసి వచ్చిన వాళ్ళ మనము మరి మర్చిపోయామని ఏదో ఒక రోగము, సమస్య, కష్టం ఇచ్చి తన వైపుకు తిప్పుకుంటున్నాడు. ఇప్పుడు అంతరంగ పిలుపులు వినే అంత ఖాళీ ఎవరికీ లేదు. కానీ కష్టం, రోగం వస్తే ధ్యానాన్ని ఆశ్రయించాలి అని మాత్రం కొద్దిగా తెలుస్తోంది అందరికీ. మరి ఆ నిద్రపోయినప్పుడు మరుపు వచ్చేసింది, భగవంతుణ్ణి మర్చిపోయాం, మాయకి వశమై భగవంతుడి దివ్యత్వాన్ని మర్చిపోయాం. బాహ్యంపై విసుగే మనకి భగవంతుణ్ణి చేరుస్తుంది. ఆ బాహ్యంపై విసుగు రాకపోతే మనం భగవంతుణ్ణి ఎప్పటికీ తీర్చుకోలేము. మరి శాశ్వతమైన ఆనందం, శాశ్వతమైన సుఖం, శాశ్వతమైన సంతోషం అన్నీ భూమి మీదే పెట్టేస్తే సాధన అనేది ఎందుకు పెట్టాడు ఆయన అంటే, కొన్ని మాత్రమే భూమి మీద ఉన్న వాళ్ళకి ఇచ్చాను, శాశ్వతమైన అన్ని నా దగ్గరే ఉన్నాయి అని తెలియచెప్పడానికే సద్గురువులను పంపి సాధన అనేది నేర్పిస్తున్నాడు. కొన్ని మాత్రమే భూమి మీద ఉన్నాయి, ఆ కొన్నిటినీ చూసి మీరు మురిసిపోవద్దు, ఇంకా గొప్పవి శాశ్వతమైన ఆనందం ఉంది, శాశ్వతమైన సుఖ సంతోషాలు ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి అవి. ఈ సాధనా మార్గంలోకి వచ్చి మరి నా దగ్గర ఉన్నాయి కూడా పొందితేనే పూర్ణ జీవితం మీకు వస్తుంది అని తెలియచెప్పడానికి మనకి కష్టాలు ఇచ్చి తన వైపు తిప్పుకుంటాడు. సద్గురువుల్ని పంపి సాధన నేర్పిస్తాడు. మరి లేకపోతే సాధన అనేది భూమి మీద ఉండే ఉండదు కదా. మరి ఎందుకు ఉంది సాధన ప్రపంచకంలో కృషి నువ్వు చేస్తే అనుభవించగలవు, అన్నీ వస్తాయి. కానీ ఎంత కృషి చేసినా సాధన ఉంటే కానీ, కృషి వల్ల తాత్కాలికమైన నీకు రావచ్చు, కానీ సాధన వల్ల శాశ్వతమైన నీకు వస్తాయి, శాశ్వత ఆనందం, మరి దుఃఖ నివారణ, ఇవన్నీ నువ్వు సాధన చేసి మాత్రమే పరమాత్మని చేరుకునే ప్రయత్నంలోనే కొంత వస్తుంది. పూర్తిగా చేరుకుంటే శాశ్వతమైన అన్నీ పొందగలవు. కానీ మొట్టమొదట ఈ వెలితిలన్నీ కూడా, అంటే ఎంత సంపాదించినా తృప్తి లేని జీవితం, ఎంత పదవులు ఉన్నా తృప్తి లేని జీవితం, ఎన్ని బంధాలు నా చుట్టూరు ఉన్నా తృప్తి లేని జీవితం ఉంది అంటే వాళ్ళకి ఖచ్చితంగా అంతరంగం పిలుస్తోంది, నా వైపు తిరుగు, నా వైపు తిరుగుని. ఆ అంతరంగిక పిలుపు ప్రతి వాడి జీవితంలోనే ఉంటుంది. కానీ ఈ మాయకి వశమై స్పీడ్ స్పీడ్గా తిరుగుతున్న ఈ ప్రపంచంలో ఎందుకు అని ఆలోచించే ఖాళీ కూడా ఎవరికీ లేనంతగా మనం ఇందులో దిగిపోయాం. కానీ సాధనలోకి వచ్చాక ఇవన్నీ మనకు తెలుసుకున్నప్పుడు, ఓ అందుక మనం చాలా మంది చెప్పుకుంటాం అనుభవాలు చెప్పినప్పుడు, ఇదివరకు ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకున్నాం, ఇప్పుడు ఏమీ పట్టించుకోబుద్ధి అవ్వట్లేదు. ఎందుకంటే పట్టించుకున్నప్పుడు ఒక రకం పౌరుషం మనకు ఉంటుంది, వాళ్ళు నన్ను అంటారా, పట్టించుకుని ఇంకోటి అంటాం. ఇప్పుడు వాళ్ళు అంటున్నా మనకేమీ అనిపించట్లేదు అంటే రెండు తెలుసుకున్నాం. ఒకటి వాళ్ళ ఆత్మస్వరూపులు, ఇంకొకటి వాళ్ళ అజ్ఞానంలో ఉన్నారు. ఏదో రోజు జ్ఞానం వచ్చి తప్పు తెలుసుకుంటారు. వాళ్ళకి వాళ్ళే అనుకుంటారు నేను ఎంత అజ్ఞానంగా ప్రవర్తించాను. వాళ్ళు అనుకుంటే చాలు, నేను క్షమించగలను, నేచర్ క్షమిస్తుంది, నేను దైవాన్ని కాబట్టి ఇప్పుడే క్షమించేస్తాం అని అనుకుంటాం. అందుకే అంతరంగిక పిలుపు అందరికీ ఉంటుంది. అది ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. ప్రాపంచికంగా ఎన్ని ఉన్నా తృప్తి లేనప్పుడు మన అంతరంగం పిలుస్తోంది, నా వైపు తిరిగితేనే నీకు తృప్తి ఉంటుంది, సాధన వల్లే నీ వేదన పోతుంది, కానీ సాధన చెయ్యకపోతే వేదన పోదు అని ప్రతి వాళ్ళు ఎవరి అనుభవంలో వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. అంటే మనం ఇవన్నీ గుర్తించం, కానీ ఇది కూడా ఉంటుంది అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో, ఓ నా దుఃఖానికి కారణం నేను అంతరంగంలోకి వెళ్ళట్లేదు, ఆ పిలుపు వినట్లేదు అని మనకు అనిపించినప్పుడు బాహ్యాన్ని తగ్గించుకుంటూ సాధనని పెంచుకుంటూ జ్ఞానాన్ని పెంచుకుంటాం. ఎందుకు జ్ఞానాన్ని పెంచుకోవాలి అంటే అందరూ భగవంతుళ్ళే అని ప్రతి క్షణం ఎరుకలోకి రావాలి. అదే జ్ఞానం. మరి ఎందుకు సాధన అంటే ప్రపంచం వైపు తిరిగి బంధాల్లో ఉంటున్నాం. ఆ బంధాల నుంచి విడుదల కావాలి అంటే మనసు ప్యూరిటీ అవ్వాలి. దానికోసం సాధన. ప్యూరిటీ లేకే అంతరంగ ప్రబోధాలు వినబడట్లేదు, అంతరంగ పిలుపు వినబడట్లేదు. అందుకే మనసుని ఎప్పుడూ శుద్ధత్వంలో ఉంచుకోవాలి. ఆ శుద్ధత్వం పొందే మార్గం, దేహం శుద్ధత్వంలో ఉండాలంటే స్నానం చెయ్యాలి. ఆ మనసు శుద్ధత్వంలో ఉండాలంటే సాధన చెయ్యాలి. ఈ రెండు మనకి తెలిసినప్పుడు అంతరంగంలోంచి అన్నీ మనకి వినిపిస్తూ ఉంటాయి. అందుకే అంతరంగ ప్రబోధం వినాలి, అంతరంగిక పిలుపు వినగలగాలి. బయట ఎక్కడా మనకు ఆన్సర్స్ దొరకవు. మనసు ప్రభావం వల్ల బయట వెతుక్కుంటాం. కానీ మనసు శుద్ధమైనప్పుడు అన్నీ మనలో నుంచే వస్తుంది. దాన్నే ప్రజ్ఞ అంటారు. మరి ఆ విధంగా మనం అంతరంగ పిలుపు మన తొలి పెట్టు ధ్యానంలో అంతరంగంలో ఉన్న ఆ పిలుపు. మరి తర్వాత తర్వాత ఇంకా ఇంకా చాలా విషయాలు ఆత్మ నుంచే మనం నేర్చుకుంటాం. ఫస్ట్ మెట్టు మన వెళితే మన అంతరంగిక పిలుపు, ఇది తెలుసుకోవాలి ప్రతి వాళ్ళు. అందుకే ఈ అంతరంగ పిలుపు ప్రతి వాడికి అందుతూ ఉంటుంది. కానీ ఇంకా బాగా స్పష్టంగా ఉండాలంటే మనసుని ఇంకా ప్యూరిటీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయిపోయామని కాదు, ఇంకా ఎంత అవ్వాలని ఆలోచించాలి మనం. ఏ ఒక్క ముద్ర మన మనసు మీద పడినా ఇంకా ప్యూరిటీ లేనట్టే మనం. ఏ ముద్ర అంటే రూపం నామం అన్నీ ఉన్నవి చూడాలి వినాలి, కానీ మనసులో వరకు తీసుకువెళ్ళకూడదు అన్నది, వదిలేయాలి అన్నది మనకు అనుక్షణం ఎరుకలో ఉండగలగాలి. అప్పుడు అంతరంగంలోంచి అన్నీ వినిపిస్తూ ఉంటాయి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు.